ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజు. ఇది చంద్రబాబుకు జలక్కిచ్చిన పవన్ కళ్యాణ్. ఇది దేనిలోది అనుకుంటున్నారా? ఈ కలర్ చూస్తే మీకు అర్థమైపోయింది, సాక్షి ఛానల్లో వేసినటువంటి వైనం ఇది. చంద్రబాబుకి ఏమని జలక్కిచ్చారో ఒకసారి మీరు వినండి.
అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లతో పాటు నేను ఒకటే అడిగాను, అన్నా క్యా అన్నా గారి క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు రావాలి. అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఉంది. దే దేనికి పెట్టుకోవాలి డొక్కా సీతమ్మ గారి? ఎందుకంటే నిస్స
అది ఈయన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఈయన ఏమంటున్నారంటే అన్నా క్యాంటీన్లు అనేది పునరుద్ధరిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. బాలకృష్ణ గారు గెలిచినటువంటి హిందూపూర్లో కూడా ఆల్రెడీ అన్నా క్యాంటీన్ పునరుద్ధరించారు. ఇంక మిగిలినవి ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో వీటిని కూడా పునరుద్ధరిస్తాం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఇంకో విధంగా కోరుకున్నారు. అన్నా క్యాంటీన్లు ఉన్నాయి కదా, వాటిని మొత్తం క్లోజ్ చేసేయండి, లేకపోతే డొక్కా సీతమ్మ గారిని లేకపోతే వేరే వేరే ఎవరిని వద్దు, మా అన్నయ్య చిరంజీవి గారు ఉన్నారు కదా, మా అన్నయ్య చిరంజీవి గారి పేరు మీద చిరంజీవి క్యాంటీన్ అని పెట్టండి, సరే అది కూడా వద్దు, అసలు అన్నా క్యాంటీన్లే వద్దు, ఆపేసేయండి అని ఏమైనా కోరుకున్నారా? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేరు పెట్టమని కోరుకోవాలా? లేకపోతే అన్నా క్యాంటీన్ల వలన ప్రజలు బాగుపడుతున్నారు, లేకపోతే అందుకని చెప్పి పేదోళ్ళు అన్నం తిని బతుకుతున్నారు, వాళ్ళు చచ్చిపోవాలి కాబట్టి అన్న క్యాంటీన్లు తీసేయండి, నాశనం చేసేయండి అని చెప్పి అడగలే. ఆయన ఏమడిగారు? డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా పెట్టండి, అన్న క్యాంటీన్లతో పాటు ఈ క్యాంటీన్లు కూడా రన్ చేద్దాం. ఎందుకు ఆవిడ పేరే ఎందుకు పెట్టాలి? ఎందుకంటే ఆవిడ చాలా గొప్ప వ్యక్తి. ఆ కాలంలో కూడా, గత కాలంలో అంటే గ్యాస్లు ఇవన్నీ లేని టైంలో కూడా ఆవిడ కొన్ని వందల మందికి ఉచితంగా అన్నదానం చేసినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప స్త్రీమూర్తి డొక్కా సీతమ్మ గారు. ఆవిడది పెట్టండి అని చెప్పి ఈయన అడుగుతుంటే జలక్కి ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఎవరికి ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడికి ఇచ్చాడు. ఇది మా వైసీపీ మా వైసీపీ ఏదైతే ఉండిద్దో మేము చేసుకునేది ఇలా ఉంటాయి అన్నమాట. ఆ ప్రమోషన్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ ఇంత దరిద్రంగా ఉంటాయి కాబట్టి మా ఛానల్కు ఉన్న రేటింగ్ కూడా మొత్తం పడిపోయి నాగిపోతుంది.
అసలు మనకి ఈ రోజున ఒక పూట భోజనం పెట్టడానికి హోటల్లో పెట్టేయచ్చు, కొని పెట్టేయచ్చు. ఆ రోజుల్లో కట్టెలు కట్టెలతో వండాలి, వర్షాలు, అలాంటి సమయంలో ఆవిడ కూర్చొని అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే, లంకల దగ్గరికి వెళ్ళి కూడా ఆవిడ చేసేదంటే అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం
విలువలు ఉన్న మనుషులను గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పి చెప్తున్నారు ఈయన. అదే మా పార్టీ అయితే, మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే అన్నా క్యాంటీన్లు, డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు, లేకపోతే ఇట్లాంటివి ఏం ఉండయి. భూ కబ్జాలు, లేకపోతే మద్యం సీసాలు, లేకపోతే ఏరులై పారడం, మద్యం ఏరులై పారడం, కొట్టుకోవడం, కుమ్ములాటలు, పెన్షన్ మా పార్టీలో ఎవరైతే ఉన్నారో వారికే పెన్షన్, లేకపోతే వికలాంగులు కావచ్చు, ఇంకే పెన్షన్స్ అయినా సరే వాళ్ళే పెట్టుకోవాలి. ఇప్పుడు వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్లు కూడా వైసీపీ ప్రభుత్వంలో ప్రెసిడెంట్లు కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ వారి భర్తలు కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్గా నిలబడ్డ వ్యక్తుల యొక్క భార్యలు కావచ్చు, వాళ్ళకి అంగవైకల్యం ఏమీ లేకపోయినప్పటికీ కూడా పెట్టుకునే అర్హతను మేము కల్పిస్తాం, మా ప్రభుత్వం కల్పించింది. అంతేగాని పది మందికి అన్నం పెట్టాలి, లేకపోతే ఇంకోటి ఏదో అభివృద్ధి చేయాలి, లేకపోతే ప్రజలను బాగు చేయాలి గట్టండి అసలు మమ్మల్ని అడగవద్దు, ఎందుకంటే మేము సీఎం కాబట్టి.
అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లతో పాటు నేను ఒకటే అడిగాను, అన్నా క్యా అన్నా గారి క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ రావాలి. అన్నా క్యాంటీన్
ఏందయ్యా ఇది డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఏం చేస్తారు, అన్న క్యాంటీన్లు ఏం చేస్తారు, పది మంది పేదలకు అన్నం పెడతారు. మా జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా గొప్ప చేశారు. ఏం చేశారు? పవర్ స్టార్ విస్కీ అంటే ఈయన మీద కోపంతో ఈయనేమి చేయలేక power star whisky railway zone మేము ఎటు తీసుకురాలేం, railway zone whisky three capitals మేము ఒకటే దిక్కు లేదు, అది కట్టలేం కాబట్టి త్రీ క్యాపిటల్స్ ముందు, లేకపోతే పోలవరం ప్రాజెక్టు అది మా జీవితంలో చేయలేము, అందుకని పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ ముందు బ్రాండుల్లో పెట్టాము. మేము ఏదైతే చేయలేమో, లేకపోతే మేము ఏదైతే మేము అసమర్థవంతంగా మేము దీన్ని పరిపాలించలేము, దీన్ని మేము చేయలేము, దీన్ని ఇక్కడితో మనం నిలుపుకోలేము, కాబట్టి ప్రజల్లో ఇది నానాలి అని చెప్పి మేము ఏం చేస్తామంటే ముందు ఇది మందుల్లోకి తీసుకెళ్తాం. ఎందుకు? ప్రతి ఒక్కళ్ళు మందు తాగుతూ ఉంటారు కాబట్టి అది ప్రజల్లోకి బలంగా వెళ్ళిద్ది అన్న ఉద్దేశంతో ఇవన్నీ మేము చేస్తూ ఉంటాం అన్నమాట. అంతేగాని పది మందికి అన్నం పెట్టాలి, లేకపోతే పది మందిని బాగు చేయాలి, అభివృద్ధి తీసుకురావాలి, పది మందికి ఉద్యోగాలు కల్పన చేయాలి అంటే మా వల్ల కాదు, మేము చెయ్యం.
ప్రారంభిస్తున్నప్పుడు దాంట్లో కొంత భాగం డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఉంటాయి. దే దేనికి పెట్టుకోవాలి డొక్కా సీతమ్మ గారి? ఎందుకంటే
ఇది అర్థమైంది కదా. ఈయన వీళ్ళ అన్న కాదు, లేకపోతే వీళ్ళ చుట్టాలు కాదు, డొక్కా సీతమ్మ గారు, లేకపోతే వీళ్ళ బంధువులు కాదు, ఎవరో కాదు, ఎవరో మంచి ఆవిడ, ఆవిడ గురించి నేను పెట్టాలనుకుంటున్నాను అని చెప్తున్నారు. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే జగనన్న గోరుముద్ద, ఏలు ముద్ద, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి కానుక, లేకపోతే వైఎస్ఆర్ పెన్షను, ఆ జగన్మోహన్ రెడ్డి గారిది కానీ, లేకపోతే ఆయనది కానీ, వాళ్ళ నాన్నగారిది కానీ, ఈ తప్ప రెండోవి పెట్టరు. అసలు వేరే పెట్టాలని చిరాకు మాకు. మహా బ్రాండ్ అది జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, లేకపోతే వాళ్ళ నాన్నగారి పేరు కానీ. ఈ తప్ప రెండోది మంచి చేశారా చెడు చేశారా, లేకపోతే అంబేద్కర్ అంబేద్కర్ గారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్తూ ఉంటారు అందరూ. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం వాళ్ళ నాన్నే గొప్ప వ్యక్తి, లేకపోతే జగన్ ఆయనకి ఆయనే గొప్ప వ్యక్తి, ఇలా ఉంటాయి అన్నమాట ఆయన. అందుకని చెప్పి కొన్ని కొన్ని మేము ఏం చేస్తూ ఉంటామంటే ఇలాంటి అన్న క్యాంటీన్లు ఇవన్నీ చిన్న చిన్న తక్కువ ఖర్చు అయ్యి మేము తీసేస్తూ ఉంటాం. తీసేసి మా మేము చేసేదల్లా ఏంటి, ఎక్కువ ఖర్చు అంటే ఎక్కువ లాభాలు రావాలి, అన్న క్యాంటీన్ల వలన ఎక్కువ ఖర్చు ఎక్కువ అయిపోతుందని చెప్పి ఆపేసేసి మనం ఏం చేసాం, ముందుని మందు అమ్మటం కానీ, లేకపోతే గంజాయి కానీ, లేకపోతే మన దేశం నుంచి మన దేశంలో మన రాష్ట్రంలో ఏవైతే నిత్యావసర సరుకులు ఉన్నాయో వాటిని తక్కువకే ఇస్తున్నామని చెప్పేసి రూపాయి రెండు రూపాయలు కిలో బియ్యం ఉన్నాయి కదా, రూపాయి కిలో బియ్యం ఉన్నాయి కదా, ఆ రూపాయి కిలో బియ్యం ఏవైతే ఉన్నాయో మళ్ళీ వాటిని రీసైకిల్ చేసి మళ్ళీ పంపించి మళ్ళీ వాటిని ఇతర పక్క దేశాలకే ఎగుమతి చేయడం నూట ఇరవై ఏడు రూపాయలకి. అంటే ఒక్కొక్క కేజీకి వచ్చి కనీసం వంద రూపాయల మార్జిన్ ఉండేలా చూసుకుని మేము బాగుపడాలనుకుంటామే కానీ ప్రజలను బాగు చేయాలని మేము ఎందుకు అనుకుంటాం? అది మా పార్టీ యొక్క జెండా, మా జగన్ గారి యొక్క ఎజెండా.